పతిదేవుడికి తినాలని ఆశ కలిగితే అర్ధరాత్రి అయినా సరే అట్లకాడ తిప్పక తప్పదని మా వారు బెండకాయ రోటి పచ్చడి కావాలని అడిగారు.
ప
పతియే ప్రత్యక్ష దైవం అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అలాంటి పతిగారికి ఇష్టమైనవి వండి పెట్టడమే కదా ఆలిగా ఇల్లాలిగా మన బాధ్యత.
బెండ
బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టొమాటో ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు రోట్లో ఫ్రై చేసిన పచ్చిమిర్చి, జీలకర్ర, తగినంత ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసి మెత్తగా దంచుకోవాలి. నెక్స్ట్ పాత చింతకాయ పచ్చడి ఉంటుంది కదా, అది వేసి నూరుకోవాలి. లేకపోతే చింతపండు అయినా నానబెట్టి వేసుకోవచ్చు.
తరు
తర్వాత టొమాటో, కొత్తిమీర వేసి మరీ మెత్తగా కాకుండా కోర్స్ గా నూరాక ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు కూడా వేసి లైట్ గా దంచేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కచ్చా పచ్చాక నూరుకోవడమే.
నెక్స్ట్
ఉల్లిపాయను కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి, అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది.
చెప్పడం
మర్చిపోయాను, బెండకాయలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం పసుపు, టొమాటో ఫ్రై చేసేటప్పుడు గుప్పెడు కొత్తిమీర వేసుకున్నాను. తాలింపు కూడా అవసరం లేదు, కడాయిలో ఆయిల్ మిగిలిపోయిందని వేసాను అంతే. కావాలంటే మీరు వేసేసుకోండి.
చాలా.
చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.